ఒక సినిమాలో ఒకటికి మించి పాత్రలు చేసే హీరోలు కేవలం మన ఇండియాలో మాత్రమే చూస్తాం. అలాంటి అసాధారణమైన సినిమాలు కూడా భారతీయ ప్రేక్షకులు ఆదరిస్తారు. అలాగే సినిమాలో డ్యూయల్ రోల్ చేయడం అంటే హీరోలకు కొంచెం కష్టంతో కూడుకున్న పని చెప్పాలి. అయినా కూడా మన హీరోలు అలాంటి సినిమాలు చేసేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు. అలా 1966 సంవత్సరం వచ్చిన నవరాత్రి సినిమాలో ఏకంగా 9 క్యారెక్టర్లు నటించి ఆ రోజుల్లోనే రికార్డు సృష్టించారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ 9 క్యారెక్టర్లు కూడా ఎంతో అద్భుతంగా పోషించారని అప్పట్లో అక్కినేని గారిని అందరూ ప్రశంసించారు. ఈ సినిమా తమిళ రీమేక్గా వచ్చింది. తమిళ్లో ఆ 9 క్యారెక్టర్లని శివాజీ గణేషన్ గారు పోషించారు. దాదాపు 42 సంవత్సరాల తర్వాత కమలాసన్ దశావతారం సినిమాలో ఏకంగా 10 క్యారెక్టర్లు చేసి శివాజీ గణేషన్ పేరిట ఉన్న రికార్డుని క్రాస్ చేశారు. అయితే తెలుగులో మాత్రం ఇప్పటికీ 9 క్యారెక్టర్లు చేసిన రికార్డు మాత్రం అక్కినేని గారిదే. ఆ తర్వాత ఒకే సినిమాలో 3 క్యారెక్టర్లు చేసిన హీరోల గురించి చెప్పుకోవాలంటే తెలుగు హీరోలు ఈ ఫీట్ సాధించిన వారు 6 ఉన్నారు. వారిలో 3 క్యారెక్టర్లు పోషించిన మొదటి హీరోగా ఎన్టీ రామారావు గారు రికార్డు క్రియేట్ చేశారు. 1977 సంవత్సరంలో విడుదలైన దానవీర శూరకర్ణ సినిమాలో కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా 3 విభిన్నమైన పాత్ర పోషించి మెప్పించారు. ఈ సినిమాని డైరెక్ట్ చేస్తూ 3 పాత్రలు చేయడం నిజంగా సాహసమని చెప్పాలి. ఈ సినిమాకి నిర్మాత కూడా రామారావు గారే. ఈ సినిమా ఘన విజయం సాధించి అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇప్పటికీ దానవీర శూరకర్ణ సినిమా ఎవర్ గ్రీన్ మూవీగా నిలిచిపోయింది. ఆ తర్వాత 1979 సంవత్సరంలో మళ్ళీ సువ్యాస్ దర్శకత్వంలోనే శ్రీమద్ విరాట్ పర్వం సినిమా నిర్మించారు ఎన్టీఆర్. ఈ సినిమాలో ఏకంగా 5 పాత్రలు పోషించారు. కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, బృహల, కీచకుడు ఇలా 5 పాత్రలు పోషించి మెప్పించడం కేవలం ఎన్టీఆర్కే సాధ్యమైందని చెప్పాలి. అలాగే దానవీర శూరకర్ణ సినిమా విడుదలైన తర్వాత సంవత్సరమే హీరో కృష్ణ 3 పాత్రలు పోషించగా రూపొందిన సినిమా కుమారరాజా సినిమా విడుదలైంది. ఈ సినిమాలో తండ్రిగా, ఇద్దరు కొడుకులుగా కృష్ణ నటించారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత ఎక్కువ సినిమాలో 3 పాత్రలు పోషించిన హీరోగా కృష్ణ రికార్డు సృష్టించారు. ఆయన కెరీర్లో మొత్తం 7 సార్లు ఈ ఫీట్ సాధించారు. 1982 సంవత్సరంలో విడుదలైన పగబట్టిన సింహం, డాక్టర్ సినీ యాక్టర్ సినిమాలో త్రిబుల్ రోల్ చేశారు. వీటిలో పగబట్టిన సింహం సినిమా ఎబో యావరేజ్గా ఆడింది. ఆ తర్వాత 1983 సంవత్సరంలో సిరిపురం మొనగాడు సినిమాలో కృష్ణ 3 పాత్రలు పోషించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. ఆ తర్వాత 1984 సంవత్సరం వచ్చిన రక్త సంబంధం, బంగారు కాపురం సినిమాలో 3 పాత్ర పోషించారు కృష్ణ గారు. ఇందులో రక్త సంబంధం సినిమా ఫ్లాప్ అయితే బంగారు కాపురం సినిమా జస్ట్ యావరేజ్గా ఆడింది. ఆ తర్వాత 1997 సంవత్సరంలో చివరిసారిగా బొబ్బిలి దొర సినిమాలో కృష్ణ 3 పాత్రలు నటించారు. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఇలా 7 సార్లు త్రిబుల్ రోల్ నటించి రికార్డు సృష్టించారు కృష్ణ గారు. ఆ తర్వాత 1983 సంవత్సరంలో వచ్చిన ముగ్గురు మొనగాళ్ళ సినిమాలో హీరో శోభన్ బాబు త్రిబుల్ రోల్లో నటించారు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత 1994 సంవత్సరం వచ్చిన ముగ్గురు మొనగాళ్ళ సినిమాలో చిరంజీవి 3 పాత్ర పోషించారు. ఈ సినిమా కూడా యావరేజ్గా ఆడింది. ఆ తర్వాత 2012 సంవత్సరంలో నందమూరి బాలకృష్ణ అధినాయకుడు సినిమాలో 3 క్యారెక్టర్స్లో నటించారు. ఈ సినిమా కూడా ఘోరంగా ఫ్లాప్ అయింది. ఇంకా యంగ్ హీరోలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ ఫీట్ సాధించారు. 2017 సంవత్సరంలో విడుదలైన జై లవకుశ సినిమాలో ఎన్టీఆర్ 3 విభిన్నమైన పాత్ర పోషించి అందరిని మెప్పించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఇప్పటి వరకు tollywood హీరోలు త్రిబుల్ రోల్లో నటించిన సినిమాలు ఎక్కువ శాతం ఫ్లాప్ అయ్యాయి. ఈ కేటగిరీలో హిట్ అయిన సినిమాలు మాత్రం దాన వీర శూరకర్ణ, కుమారరాజా, జై లవకుశ సినిమాలు మాత్రమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.